ఓం నమ శివాయ. పోలిస్వర్గం ఎప్పుడు చేసుకోవాలి? శుక్రవారం రోజు దీపాలు వదలకూడదు అని చెప్పి కొన్ని సందేహాలు వినిపిస్తూ ఉన్నాయి. కార్తీక మాసం 30 రోజులు పూజ చేసుకున్న తర్వాత, కార్తీక మాసం 30 రోజులు నియమాలు ఆచరించిన తర్వాత మార్గశిర మాసం పాడ్యమి రోజు, మార్గశిర మాసంలో పాడ్యమి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు పోలిస్వర్గాన్ని అలాగనే దీపాలు వదలటాన్ని చేయాలి. అంటే కార్తీక అమావాస్య అయిపోయిన తర్వాత పాడ్యమి రోజు మరుసటి రోజు సూర్యోదయాత్ పూర్వమే, అంటే సూర్యోదయానికి ముందే స్నానాలు ఆచరించి, నది గనక దగ్గరలో ఉంటే నదీ స్నానం, చెరువులు ఉంటే చెరువులు, కాలువలు ఉంటే కాలువల దగ్గర స్నానాలు చేసి ఈ దీపాలను వదులుతారు. అలా అవకాశం లేని పక్షంలో ఇంట్లోనే స్నానం చేసి మన ఇంట్లో ఉన్న పాత్రల్లో అరటి దుప్పల్లో దీపాన్ని వెలిగించి దాన్నే పోలిస్వర్గంగా పోలి దీపంగా వదులుకోవాలన్నమాట. అది ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో నవంబర్ 21వ తారీఖున శుక్రవారం రోజు సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి స్నానాలు ఆచరించి ఈ దీపాలన్నీ కూడా సూర్యోదయాత్పూర్వమే, సూర్యోదయానికంటే ముందే చేసుకోవాలన్నమాట. మార్గశిర పాడ్యమి రోజు శుక్రవారం వచ్చినా, మంగళవారం వచ్చినా, సోమవారం వచ్చినా, ఏ వారం వచ్చినా కానీ తిథికి సంబంధించింది కాబట్టి పాడ్యమి రోజునే ఆ దీపాలు వదలాలి. విధియ రోజు వదులుతాను లేదా అమావాస్య రోజు ముందే వదులుతాను అంటే అవి పనికిరావు. కాబట్టి 21వ తారీఖు శుక్రవారం రోజు సూర్యోదయానికంటే ముందే స్నానాలు చేసి స్నానాలు ఆచరించి ఈ దీపాలు అనేవి వదులుకోవాలన్నమాట.